New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అమ్మవారికి మనం ఆరాధనలో ఏంటంటే కొంతమంది నిమ్మకాయలు వాడుతూ ఉంటారు.
యా
నిమ్మకాయలు అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత వాటిని ఏంటంటే అయితే బండికి పెట్టుకుంటూ ఉంటారు, లేకపోతే మామూలుగా మన బ్యాగ్లో కూడా పెట్టుకుని ఉంటూ ఉంటారు.
యా
సో దానివల్ల ఉపయోగం ఏమంటారు?
నిమ్మకాయలు నవరాత్రుల్లో 11 రోజులు, 9 రోజులు, అదే ఇప్పుడు మనకు 11 రోజులు వచ్చినప్పుడు దాన్ని పెట్టి పూజ చేసి క్యారీ చేసుకునే పద్ధతి ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్,
లేదా నిత్యము కూడా అమ్మవారి ఆరాధన చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 1 వీక్ వీక్లీ వన్స్ లేదా 9 days కుంకుమార్చన చేసి అమ్మవారి దగ్గర పెట్టి దాన్ని వాళ్ళు హ్యాండ్ బ్యాగ్లోని అట్లా క్యారీ చేస్తారు.
ఉమ్.
ఎందుకంటే పర్టికులర్గా అది దిష్టి దోషము రాకుండా ఉండడం కోసం, నెగటివ్ ఎనర్జీ అది మనకు రాకుండా ఉండడం కోసం.
హా, ఓకే.
అయితే చాలామంది ఏంటంటే ఈ నిమ్మకాయ అయితే తొందరగా పాడైపోతుంది, 3-4 days are 1 వీక్లో అది మళ్ళీ నల్లగా అయిపోతుంది అని ఏం చేస్తారంటే పసుపు కొమ్ము ఉంటుంది, పసుపు కొమ్మును అమ్మవారి దగ్గర పెట్టి ఇప్పుడు ఈ నవరాత్రుల్లో చేసేవాళ్ళు ఉంటారు, లేదా ఆఖరి 3 రోజులైనా సరే పెట్టేవాళ్ళు ఉంటారు.
అదే. ఉమ్, ఉమ్,
లేదు ఈ నవరాత్రులు అయిపోయిన తర్వాత మనకి రోజు అమ్మవారి పటం దగ్గర కానీ శ్రీచక్రం దగ్గర కానీ ఒక పసుపు కొమ్ము పెట్టి దాన్ని రోజు పూజ చేసి దాన్ని తీసుకొని ఏం చేస్తారంటే మళ్ళీ బ్యాగ్లో పెట్టుకోవడము, చిన్న కొమ్ములు లాంటివి ఉంటే పర్సులో పెట్టుకోవడము చేస్తారు. దానికి ఎందుకు చేస్తారు అలాగా పసుపు కొమ్ముతో అంటే గురుబలం పెరగడం కోసం.
ఉమ్. ఓకే.
మనం చూడండి, ఏదైనా ఒక పని కావాలి, మనం ఒక పురోహితులను వెళ్ళి సంప్రదిస్తాం.
ఉమ్.
సంప్రదించినప్పుడు నీకు ఇప్పుడు గురుబలం లేదయ్యా అంట. మరి గురుబలం లేదంటే మరి సంవత్సరం 2 సంవత్సరాల దాకా లేకపోతే ఎలాగా అన్నప్పుడు అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో ఈ పసుపు కొమ్ముకి గురువుకి సంబంధం ఉంటుంది, ఆ రకంగా పొందుతారు.
అదే. ఆహా! ఓకే. ఆ!
అదొక పద్ధతి. ఇంకోటి, కొంతమంది ధన సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి చూసారా, లక్ష్మీదేవి పటం దగ్గర, అంటే ఇప్పుడు మనకి నవరాత్రుల్లో లక్ష్మీదేవికి సంబంధించిన రోజు కూడా వస్తుంటుంది, లేదా ఈ నవరాత్రుల్లో అలవాటు ఉన్న వాళ్ళు కొన్ని రూపాయి కాయిన్లు లాంటివి అక్కడ పెట్టి పూజిస్తారు.
ఆ! హ్మ్.
పూజించి వాటిని తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోవడము, పర్సులో పెట్టుకోవడము చేస్తారు.
ఓకే.
నవరాత్రులు అయిపోయాయి ఉదాహరణకి, అప్పుడు ఏం చేస్తారు, రోజు అమ్మవారి దగ్గర ఒక రూపాయి కాయిన్ పెట్టడం, లక్ష్మీ అష్టోత్తరము కనకధార స్తోత్రము చేయడం, ఈ శ్రీచక్రం దగ్గర ఒకవేళ శ్రీచక్ర ఆరాధన ఉంటే శ్రీచక్రం దగ్గర పెట్టి కుంకుమ అర్చన చేయడం, దాన్ని కలకద్దుకొని పర్సులోనో బీరువాలోనో పెట్టుకుంటారు. అంటే దానివల్ల ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది.
ఓకే. ఆహా!
ఇలాగా రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి చూసారా, ఈ నవరాత్రుల్లో కానీ నార్మల్ టైంలో ఏం చేస్తారంటే ఇది 2 రకాలుగా చేస్తారు.
అవును.
ఒకటి ధన్వంతరి బొమ్మను పెట్టుకోవడము, లేదా అమ్మవారి పటాన్ని పెట్టుకొని, ఈ ఆయుర్వేదిక్లో కొన్ని వనమూలికలు ఉంటాయి, వనమూలికలు అవి ఏవైతే వనమూలికలు వాడతారో వాటిని పెట్టడం.
ఓకే. హ్మ్.
ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళు ట్యాబ్లెట్లు కూడా పెడతారు కొంతమంది.
పెట్టి వాటిని మళ్ళీ ఇంట్లో కూడా గృహంలో ఈశాన్యానికి ఉత్తరానికి మధ్య భాగంలో ఉత్తర ఈశాన్యము అంటారు.
ఆ!
దానికి వాస్తుశాస్త్రంలో ప్రామాణికమైనటువంటి ఉత్తర ఈశాన్యం మృదయే ఔషధాత్ కార్యేతు అని. అంటే ఉత్తర ఈశాన్యంలో గనక ఔషధాలు పెట్టినట్లయితే, ఔషధ సంబంధించినవి చేస్తున్నట్లయితే ఇంట్లో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావాలి.
ఓకే.
ఆ రకంగా ఏం చేస్తారంటే దీనికి 2-3 రకాలుగా ఉన్నాయి.
హ్మ్.
ఆ వనమూలికలను అందులో వేసి ఆ నీళ్ళని చూస్తూ ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మషనాశిని అని ఇంకో గ్లాసులో వేస్తూ అలా చేసి ఆ వాటర్ని తాగడము ఇలా చేస్తూ ఉంటారు.
ఆ!
సో వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉంటే ఆ రకమైనటువంటి పరిహారాలు చేస్తూ ఉంటారు. అది అమ్మవారి దగ్గర 9 రోజులు 11 రోజులు ఇప్పుడు పెట్టినప్పుడు, లేదా ఇన్ని రోజులు మండల కాలం అని, లేనట్లయితే పురుషులైతే మండల కాలం పెడతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
పెడితే అప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ యొక్క ఎనర్జీ అమ్మవారి యొక్క అష్టోత్తరం చేయడం వల్ల వాటి వల్ల ఆ ఎనర్జీ ఫామ్ అవుతుంది కదా, దాన్ని క్యారీ చేయడం వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
అవును. ఆహా!
కాకపోతే ఎక్కువ దిష్టి ఉన్నటువంటి వారు ఒక నిమ్మకాయ అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి రోజు పూజలో పెట్టిన తర్వాత ఆ పూజలో పెట్టిన నిమ్మకాయ వీళ్ళు క్యారీ చేస్తున్నట్లయితే కూడా వీళ్ళకి disti dosham అనేటువంటిది.
ఆహా!
అంటే ఎవరో ఏడుస్తుంటారు, ఇప్పుడు చూడండి మనం ఆఫీస్కి వెళ్ళాము, ఎవరో ఎదిగిపోతున్నాడు అని ఒక ఏడుపు ఉంటుంది, లేకపోతే ఎక్కడో వస్తూ వస్తూ ఏ దేన్నో తొక్కుతారు.
ఓకే. అవును గురుగారు. హ్మ్. హ్మ్. అవును.
అటువంటివి ఏవి కూడా వీళ్ళకి తగలకుండా ఆ నిమ్మకాయ బాగా కాపాడుతుంది.
ఓకే. ఆ! కొంతమంది దిష్టి తీసి కూడా కూడలి మధ్యలో వేస్తూ ఉంటారు.
పడేస్తుంటారు. తప్పకుండా దాని ప్రభావం ఉంటుందండి. నేను స్టార్టింగ్లో నా కెరియర్ స్టార్టింగ్లో నేను అలాంటివి చూసి నవ్వుకునేవాడిని.
ఉంటుందా?
నేను ఏమిటి పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద నిమ్మకాయ.
ఆ! మనం దాటకూడదని కూడా చెప్తారు కదా!
అవును, దాటకూడదు,
వేరే వాళ్ళని దాటితే మనకు ఆ ఎఫెక్ట్ వచ్చేస్తదంటారు.
ఎగ్జాక్ట్లీ దాటకూడదు.
ఉంటుందా గురువుగారు అది?
ఉంటుంది. నేను యాక్చువల్గా ఫస్ట్లో చూసి నవ్వుకునేవాడిని.
ఓకే.
నేను కూడా ఏంటి పిచ్చోళ్ళగా వీళ్ళు రోడ్డు మీద వేస్తారు, ఇది దాటితే ఏమవుతుంది అని అనుకునేవాడిని.
హ్మ్.
కానీ కర్మ విపాకము అనే ఒక గ్రంథం ఉందండి, సంస్కృత గ్రంథం.
హ్మ్. హ్మ్. ఓకే.
అందులో చాలా స్పష్టంగా ఈ నిమ్మకాయలు ఇవన్నీ అంటే మధ్య రోడ్లో ఇట్లా పెట్టేసినప్పుడు వీళ్ళకు ఉండే దోషాలు పోతాయని.
హ్మ్. హ్మ్. ఆహా!
అండ్ అలాగే మీరు గమనించినట్లయితే అంటే ఇది యాక్చువల్గా కొన్ని నార్త్ సైడ్ కొన్ని తాంత్రిక విద్యలు ఉంటాయి, అందులో చెప్తారు కొన్ని కొన్ని.
హ్మ్. ఓకే.
వాళ్ళు రావి చెట్టు ఉంటుంది చూసారా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసుకునేది కూడా అందులో ఉంది, కర్మ విపాకం అనే గ్రంథంలో ఉంది.
హ్మ్. ఆహా!
కొన్ని లాల్ కితాబ్లో కొన్ని ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు ఏం చెప్తారంటే షట్టర్ తీశారనుకోండి, ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, షాప్ బాగా నడవాలనుకోండి, షట్టర్ తాళం తీసి తాళం దానికి మళ్ళీ షట్టర్కి వేసి తీస్తారు కదా, అలా పెట్టకండి అంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలా పెడితే మీరు అది లాక్ చేసినట్టే ఉంటుంది అని దాన్ని ఓపెన్ చేసి పెట్టండి అంటారు.
అదే.
ఇంకోటి ఏంటంటే, అంటే కొన్ని కొన్ని విధానాల్లో చెప్పినటువంటివి ఇవేవో ప్రామాణికమని కాదు, బట్ చెప్పినవి చెప్తున్నా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నార్త్ సైడ్ ఎక్కువ ఇది వాడతారు.
హ్మ్.
ఇప్పుడు వాడి షాప్ బాగా నడవట్లేదు అనుకోండి, నడవనప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే ఒక 500 రూపాయలు ఎంతో వెళ్ళి ఎక్కడైతే బాగా షాప్ నడుస్తుందో, టీ షాప్ ఎక్కడైతే నడుస్తుందో అక్కడికి వెళ్ళి ఒక టీయో లేకపోతే ఏదో కొనుక్కొని అక్కడ వాడి దగ్గర నుంచి చిల్లర తెచ్చుకుని వీడి కౌంటర్లో వేసుకోమని చెప్తారు. ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఆహా! అవునా? ఓకే.
అన్నమాట.
ఇవన్నీ చిన్న చిన్న టిప్స్. బట్ ఇవన్నిటికంటే కూడా గొప్పది ఏంటి అంటే లలిత అమ్మవారి యొక్క నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర ప్రజసేవితాయ నమః మంత్రం.
టిప్స్. ఓకే.
ఇప్పుడు ఇందాక మనం చెప్పుకునే ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న టిప్సే కానీ అద్భుతంగా పనిచేస్తాయి అవి.
అవును. ఓకే.
అట్లా
ఆ అమ్మవారి మంత్రాన్ని ఎన్నిసార్లు చదవాలంటారు గురుగారు?
ఒక 45 మినిట్స్ చదవాలండి. ఇప్పుడు కూడా సంఖ్యతో సంబంధం పెట్టుకోకూడదు.
45 మినిట్స్. సంబంధం లేదు.
సంఖ్యతో పెట్టుకుంటే మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా సంఖ్య మీదే ఉంటుంది, మంత్రం మీద భక్తి ఉండదు.
అవును.
ఎప్పుడైపోతుందా, 1 2 3 అంటే కౌంటింగ్ మీదే మన మైండ్ ఉంటుంది కానీ అమ్మవారి నామం మీద దాని మీద ఉండదు.
అవునవును. అదే. ఓకే. అలాగే గురుగారు. సో విన్నారు కదా, అసలు గురుగారు మనకి డబ్బులు మన దగ్గర నిలువ ఉండటానికి రకరకాల టిప్స్ కూడా చెప్పారు. సో నిమ్మకాయతో మనకున్న disti dosham కూడా పోతుందని చెప్పారు కదా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీరు కనుక గురుగారితో మాట్లాడాలి అంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, సంప్రదించవచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.